హాయ్ అండి, ఇవాళ నేను ఫిష్ మ్యాంగో గ్రేవీ చేస్తున్నాను. దానికి కానీ నేను పావు కేజీ ఫిషెస్ని ఇలా చిన్న చిన్నవి తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసి తీసేసుకున్నా. అలానే ఒక మ్యాంగో, ఉల్లిపాయ అండి, పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు, టమాటాలు ఒక 3 మీడియం సైజు. ఇప్పుడు ఒక బాండిల్ పెడుతున్నా. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ వేస్తున్నా. అలానే ఇందులో 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఈ ఉల్లిపాయ బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ మగ్గిపోయింది. అలానే ఇందులో టమాటా ముక్కలు వేస్తున్నా. ఇది ఒకసారి కలిపేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఉప్పు వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను 1 టేబుల్ స్పూన్. ఇదంతా బాగా మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గిపోయింది. ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ కారపొడి, అలానే ధనియాల పొడి అండి 2 టేబుల్ స్పూన్ వేస్తున్నా. కొంచెం జీలకర్ర పౌడరు వేసుకుని ఇదంతా ఒకసారి కలిపేసి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇందులో వాటర్ వేస్తున్నాను. మనం ఫిషెస్ వేసుకుంటే మునిగి అన్ని వాటర్ వేస్తున్నా. ఇంకొన్ని వాటర్ వేస్తున్నా. ఇది బాగా ఉడకనివ్వాలి. మనం ఫిషెస్ వేసే ముందు దీంట్లో సాల్ట్ అంతా ఒకసారి చెక్ చేసుకోవాలి, సరిపోకపోతే వేసుకోవాలి. నేను ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఈ ఫిషెస్ వేసేస్తున్నాను. ఈ ఫిషెస్ని 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మ్యాంగో వేస్తాను. ఇందులో మ్యాంగో వేస్తున్నా. ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసేసుకోవాలి. మ్యాంగో చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. గరిటతో కలిపితే విరిగిపోతాయి. కొంచెం ఇలా ఒకసారి కలిపే ఇలా తిప్పుకోవాలి. అలానే ఇందులో ఆవాలు, మెంతిపిండి ఫ్రై చేసుకొని పౌడర్ చేసింది 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే ఫిష్ మ్యాంగో గ్రేవీ అండి. ఇప్పుడు నేను రైస్లోకి తీసుకుంటున్నా.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.